హైదరాబాద్లోని ఎన్టీఆర్ భవన్లో నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి అయితే సమావేశం నిర్వహించారు. అంటే ఏపీలో వైసీపీ నాయకులు అయితేనేమి, అలాగే వైసీపీ కార్యకర్తలు అయితేనేమి మహిళలను కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నారని అయితే మాత్రం ఆరోపించారు. ప్రస్తుతం మనతో పాటు నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, మీరు ఈరోజు సమావేశం పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటి?
ముఖ్య కారణం అందరికీ తెలుసు. మనకు స్త్రీని గౌరవించడం, ఆడబిడ్డగా ప్రతి ఒక్కరిని చూసుకుంటాం, అది మన సంస్కృతి. అట్లాగే స్త్రీ అంటే ఎంతో మనము ఒక ఆది పరాశక్తిని పూజిస్తాము, అట్లాగే గోమాతను కూడా మనము గౌరవిస్తాము. అట్లాంటి దేశంలో ఉన్న మన రాష్ట్రంలో వైసీపీ ఎట్లయితే ఉందో మీరు అందరూ చూస్తున్నారు. మొన్నటికి మొన్న ప్రశాంతి రెడ్డి గారు ఎంతో వయసులో పెద్ద ఆమె, చెల్లెలు వరుస, అట్లాంటిది ఒక ఎక్స్ వైసీపీ ఎమ్మెల్యే ఆమె పైన ఎంతో దారుణంగా మాట్లాడడం మనం అందరం చూసాం. ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఏదన్నా చెయ్యాలి అనుకుంటే, విమర్శలు చేయాలంటే రాజకీయంగా చేయాలి, కానీ క్యారెక్టర్ని దెబ్బతీస్తూ ఈరోజు రాజకీయాల్లో మేము వచ్చాము అంటే అదేదో ఒకరి నుంచి తిట్టించుకోవడానికో లేకపోతే మా క్యారెక్టర్లను పోగొట్టుకోవడానికో ఈరోజు రాజకీయంలోకి రాలేదు. ఈరోజు రాజకీయంలోకి వచ్చాము అంటే ఒక విలువలతో కూడిన రాజకీయం చెయ్యాలని తప్ప మాకు ఎటువంటి ఇది లేదు. కానీ వైసీపీ వాళ్ళు లెక్క లేకుండా మాట్లాడడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అట్లాగే ముందు ముందు ఎవరైనా మాట్లాడినా కూడా మేము ఒప్పుకోము అనేది నేను తెలియజేస్తున్నాను.
అంటే మేడం, ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా సుపరిపాలనలో తొలి అడుగులాగా కార్యక్రమం మొదలుపెట్టి అటువైపు పింఛన్లు అయితేనేమి అన్ని విధాలుగా కూడా ఏపీలో ప్రజలు సంతోషంగా ఉన్నారని అయితే మాత్రం వార్తలు వస్తున్నాయి. మరీ ముఖ్యంగా నంద్యాలలో ఏ విధంగా ఉంటుంది?
మొత్తం రాష్ట్రంలో నంద్యాలలో కూడా అదే విధంగా ఉంది. ఎందుకంటే ఈరోజు వాళ్ళు అక్కడికి రావట్లే, ఊర్లలో తిరగట్లేదు, ఏదో ఏసీ రూమ్లలో కూర్చొని మాట్లాడడమే తప్ప ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క తాత, అవ్వ అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు ఎవరిని అడిగినా చెప్తారు, ఎవరు అడిగినా చెప్తారు, వైసీపీ కన్నా తెలుగుదేశం పార్టీ బాగుంది, మేము చాలా సంతోషంగా ఉన్నాము అని చెప్తున్నారు. గ్రౌండ్లో తిరిగి చూడమనండి, గ్రౌండ్లో తిరగకుండా మాట్లాడితే అది కరెక్ట్ కాదు.
మేడం, ఫైనల్గా కర్నూలుకి సంబంధించి అలాగే నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరికి అలాగే శ్రీశైలం ఎమ్మెల్యేకి అంతర్గత పోరు ఉంది అని అయితే మాత్రం ఒక ఆరోపణ వస్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
అసలు పోరే లేదండి, అది చాలా తప్పు. నేను ఆల్రెడీ క్లియర్ చేశాను. ఆయన నేను కరెక్ట్గా బాగా ఉంటాము, ఎప్పుడూ లేదు. అది కార్యకర్తలకు మిస్కమ్యూనికేషన్ అయ్యి మిస్అండర్స్టాండింగ్, కార్యకర్త అని కూడా అనను, వాళ్ళు కొంతమంది ఉన్నారు, మరి వాళ్ళని ఏమంటారో తెలీదు, వాళ్ళు ఏదో రెచ్చగొట్టారు తప్ప ఇది ఎమ్మెల్యేకి ఎంపీకి సంబంధమే లేదు. నిన్న సీఎం గారు వచ్చాము, మేమే కార్యక్రమం చేసాము, సంతోషంగా ఉన్నాము, మాట్లాడుకున్నాము. ఇంకా ఏంటి పోరు పోరు అని దయచేసి మొన్నటి వరకు నా గురించి మంచిగా చూపించారు కొన్ని ఛానల్స్. నిజ నిజాలు తెలుసుకోకుండా మళ్ళీ మరుసటి రోజే నా గురించి నెగిటివ్గా చూపిస్తున్నారు. ఇది వార్త ఛానల్స్ వాళ్ళకు కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే నిజ నిజాలు తెలుసుకొని వాస్తవాలు మాట్లాడితే అది ఇంకా జరగకముందే నా పైన దాడి చేశారని, లేదంటే మేమిద్దరం ఏదో ఘర్షణ పడ్డామని, అది కరెక్ట్ కాదు. వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే కరెక్ట్. అది లోపల కార్యకర్తలకు ఏదో ఎవరో పడని వాళ్ళ ఇంటికి నేను వెళ్ళాను అని టిఫిన్కి ఎవరైనా పిలిచినా వెళ్తాం, మన కార్యకర్త పిలిచినా వెళ్తాం. నేను అందులో భాగంగా నేను వెళ్ళాను తప్ప వాళ్లకు నచ్చక ఇది చేశారు తప్ప ఇంకేం లేదు. ఇది ఎమ్మెల్యేకి ఎంపీకి సంబంధమే లేదు, పార్టీకి కూడా సంబంధం లేదు అసలు.